మధుకు ఇలాంటివి ఇష్టం ఉండవు ప్రేమను ఒలకబోశాడు శ్యామ్. ఆదిత్య అల్లరి మాటలు ఆ మధు అనే పేరు దగ్గరే ఆగిపోయాయి. ఆది ఆది ఉన్నావా? ఆ చెప్పు అన్నాడే కానీ ఆ గొంతులో మునపటి ఆకతాయితనం మిస్ అయ్యింది. అది తెలుసుకున్న శ్యాము, మధు అనే పేరు గురించా? నా వుడ్బీ పేరు మధుప్రియరా, మధురిమ కాదు అనటంతో కాస్త ఊపిరి పీల్చుకున్నాడు ఆది. మధురిమ అనుకున్నావు కదరా, నువ్వు మీ వైఫ్ని ప్రియా అని పిలుచుకోరా అన్నాడు ఆది ఉడుకుమోతుతనంతో. రేయ్ అంత జెలసేంటిరా, ఒక్కసారి మీట్ అయ్యావు, తన పేరు తన పేరుపై కంపెనీ పెట్టావు, ఫోర్ ఇయర్స్గా వెతుకుతున్నావు, ఏది మళ్ళీ కనిపించిందా? నీ సీటు కిందకి ట్వంటీ ఎయిట్ వచ్చేశాయి. నువ్వు ఇలానే ఆ అమ్మాయి కోసం మోరటు సింగిల్గా ఉండిపోతే మన బ్యాచ్లో ఆఖరి పెళ్ళి నాదే అవుద్దిరా అన్నాడు శ్యామ్. నాకు నమ్మకం ఉందిరా, తను తప్పకుండా కనిపిస్తుంది. అప్పటికే ఆ అమ్మాయి పెళ్ళో పెళ్ళో అని గుళ్ళు చుట్టూ తిరిగింది. ఫోర్ ఇయర్స్ గడిచిపోయాయి. ఇంకా పెళ్లి చేసుకోకుండా ఉంటుందేంట్రా? ఈ పాటికి ఒకడికి కడుగుతూ ఒకడికి ముక్కు తుడుస్తూ బిజీ అయిపోయి వినలేక టక్కున కాల్ కట్ చేశాడు ఆది. నాకు నమ్మకం ఉంది మధు, నువ్వు నా లైఫ్లోకి మళ్ళీ వస్తావు అని విండోలోంచి బయటికి చూస్తూ మధు తనను విడిచిపెట్టి వెళ్ళిన రోజులోకి జారుకున్నాడు ఆదిత్య. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ నెక్స్ట్ పార్ట్ కోసం నెక్స్ట్ వీడియోలో చూడండి. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి కథలు మన ఛానల్లో వస్తుంటాయి. లైక్ చేసి ప్లీజ్ కొంచెం నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి కథలు మన ఛానల్లో పెట్టడానికి ప్రయత్నిస్తాను. Thank you for watching friends. Bye friends.